కార్తీక మహాపురాణము ఇరవది మూడవ రోజు పారాయణము పంచాదశ అధ్యాయము వీరభద్రుని మూర్ఛతో వెర్రెత్తిపోయిన శివసేన పోలోమంటూ పరిగెత్తి పురహరుణ్ణి సరనువేడింది అబవుడైన శివుడు అసలేమీ జరగనట్లుగానే చిరునవ్వు నవ్వుతూ తన నంది వాహనాన్ని అధిష్ఠించి రణభూమికి బయలుదేరాడు అంతవరకు భయకంపితులైన సమస్త గణాల వాళ్ళు కూడా శివ సందర్శనంతో ధైర్యవంతులై పునః యుద్ధ ప్రవేశం చేశారు నంది వాహనారుడై వస్తున్న ఆ శివుణ్ణి చూడగానే కార్తీక వ్రతస్థుణ్ణి చూసి పారిపోయే పాపాల వలె రాక్షసులంతా పారిపోసాగారు జలంధరుడు చండీశ్వరుడితో తలపడ్డాడు సుంభ నిసుంభ కాలనేమ్య అశ్వముఖ బలాహక ఖడ్గరోమ ప్రచండ గస్మారాది రాక్షస నాయకులందరూ ఒక్క ఉమ్మడిగా ఈశ్వరునితో తలపడ్డారు సర్వేశ్వరుడైన శివునికి వీరేపాటి ఆయనొక ఒక గండ్రగొడ్డలితో కడ్గరోముడి శిరస్సును నరికేశాడు బలాహకుడి తలను రెండు చక్కలుగా చేసేశాడు పాస ప్రయోగంతో గస్మరుడిని నేలకు పడగొట్టాడు ఈ లోపల శివ వాహనమైన వృషభం యొక్క కొమ్ముల గాథాలకి అనేక మంది రాక్షసులు యమలోకానికి వెళ్ళిపోయారు శివ ప్రతాపంతో చిల్లు పడిపోయిన తన సేనా చక్రాన్ని చూసుకుంటూనే సుడులు తిరిగిపోయిన జలంధరుడు సరాసరి రుద్రుడిని తనతో యుద్ధానికి పిలిచాడు ఆహ్వాన సూచకంగా పది బలమైన బాణాలతో పశుపతిని గాయపరిచాడు అయినా శివుని ముఖంలో చిరునవ్వు మాయలేదు ఆ మందహాసంతోనే జలంధరుడిని గుర్రాలని రథాన్ని జెండాన్ని ధనుస్సుని నరికేశాడు రథహీనుడైన రాక్షసుడు ఒక గదను తీసుకొని గంగాధరుని మీదకు రాబోయాడు శివుడు ఆ గదను తన బాణాలతో విరగ్గొట్టేశాడు నిరాయుధుడైన జలంధరుడు పిడికిలి బిగించి పినాకపానిపై దూకబోయాడు ఒకే ఒక్క బాణంతో వాడిని రెండు మైళ్ళ వెనకకు పడేలా కొట్టాడు ఉడురాట్ శిఖమణి అయిన శివుడు అంతటితో జలంధరుడు ఈశ్వరుడు తనకంటే బలవంతుడని గుర్తించి సర్వ సమ్మోహనాకారమైన గంధర్వ మాయను ప్రయోగించాడు నాదమూర్తి అయిన నటరాజు మోహితుడయ్యాడు గంధర్వగానాలు అప్సరో నాట్యాలు దేవగణ వాద్య ఘోషాలతో ఆయన సమ్మోహితుడైపోయాడు ఆ మోహంతో ఆయన ధరించిన సమస్త ఆయుధాలు చేజారిపోయాయి ఎప్పుడైతే మృడుడలా మోహితుడైపోయాడో తక్షణమే జలంధ్రుడు సుంబ నిసుంబలిద్దరిని యుద్ధంలో నిలబెట్టి తాను పార్వతీ ప్రలోభంతో శివమందిరానికి బయలుదేరాడు వెళ్ళే ముందు శివస్వరూపాన్ని ఏకాగ్రంగా అవలోచించాడు మాయ తప్ప బలం పనికిరాదని గ్రహించిన జలంధరుడు పంచముఖాలతోనూ పది చేతులతోనో జటలతోనూ అచ్చం శివుడు ధరించిన ఆయుధాలు వంటి ఆయుధాలతోనూ ఒకనొక మాయా వృషభం మీద శివమందిరమైన పార్వతీదేవి అంతఃపురానికి బయలుదేరాడు అలా వస్తూ ఉన్న మాయా జలంధరుడిని చూసి అంతవరకు పరదృష్టి గోచారం కాని పార్వతి వాడి దృష్టిపదంలో పడింది అందానికి మారుపేరైన ఆ పార్వతిని చూస్తూనే జలంధరుడు వీర్యస్ఖలనం చేసుకున్నాడు ఎప్పుడైతే వాడు వీర్యస్ఖలనం చేసుకున్నాడో అప్పుడేవాడి మాయా విద్య నశించిపోయింది వాడు రాక్షసుడనే విషయం పార్వతికి అర్థమైపోయింది అంతటితో ఆమె అంతర్హితమై మానస సరోవర తీరాన్ని చేరి విష్ణువును ధ్యానించింది తక్షణమే ప్రత్యక్షమయ్యాడు విష్ణువు ప్రత్యక్షమైన విష్ణువిలా చెప్పాడు తల్లి పార్వతి వాడు చూపించిన దారిలోనే నేను కూడా ప్రయాణించాల్సి ఉంది దిగులు పడకు అని ఆమెను ఓదార్చాడు నీ పాతివ్రత్య మహిమ వలన పశుపతి ఎలా జయింపరానివాడో అలాగే ఆ జలంధరుడి భార్య యొక్క పాతివ్రత్య మహిమ వలన వాడు కూడా జయించరాని వాడుగా తయారయ్యాడు వాడు నీ పట్ల రాక్షస మాయను ప్రదర్శించినట్లే నేను వాడి ఇల్లాల ముందు నా విష్ణుమాయను ప్రయోగిస్తాను అని ధైర్యం చెప్పి రాక్షసలోకానికి బయలుదేరాడు విష్ణువు పంచాదశోధ్యాయ సమాప్త పదునైదవ అధ్యాయము సమాప్తము షోడసో అధ్యాయ ఆ విధంగా విష్ణువు బయలుదేరినది మొదలు అక్కడ ఆ రాక్షస రాజ్యంలో జలంధరుని భార్య అయిన బృందకు దుస్వప్నాలు కలుగసాగాయి ఆమె కలలో జలంధరుడు దున్నపోతు మీద ఎక్కి తిరుగుతున్నట్లు దిగంబరుడు అయినట్లు వల్లంతా నూనె పోసుకొని తిరుగుతున్నట్లు నల్లని రంగు పువ్వులతో అలంకరించిబడినట్లు పూర్తిగా ముండనం చేయించుకున్నట్లు దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తున్నట్లు తనతో సహా తమ పట్టణమంతా సముద్రంలో మునిగిపోతున్నట్లు కలలో వచ్చాయి అంతలోనే మేల్కొనిన బృంద ఉదయ సూర్యుణ్ణి దర్శించి తాను చూసినది కలేనని తెలుసుకొని అది అశుభమని తలపోసి చింతించసాగింది అయినా అది మొదలు ఆమెకు మనశ్శాంతి లేకుండా పోయింది అరిష్టాన్ని తలబోస్తూ అస్థిరమతి అయి నలుదెసల మసలసాగింది ఆ విధంగా ఒకనొక వేళ వన విహారం చేస్తుండగా సింహం వంటి ముఖాలు కలిగిన ఇద్దరు రాక్షసులు కనిపించారు వారిని చూసి భీతాత్మురాలైన బృంద వెనుదిరిగి పారిపోతూ ఆ వనమందే శిష్య సమేతుడైన ఉన్న ఒకనొక ముని యొక్క కంఠాన్ని చుట్టుకొని ఓ మునివర్య నన్ను రక్షించు నాకు నీవే శరణు అని కేకలు వేయసాగింది అప్పుడు ఆ ముని భయగ్రస్త అయిన ఆమెను ఆమెని వెన్నంటి వస్తున్న రక్కసుల్ని చూసి ఒక్క హూంకార మంత్రం చేత ఆ రాక్షసులు పారిపోయేలా చేశాడు అంతటితో ధైర్యం చేజిక్కిన బృంద ఆ మునికి దండవత్తుగా ప్రణమిల్లి ఓ ఋషీంద్ర ఈ గండం నుండి నన్ను కాపాడిన దయాలుడవు గనుక నేను నా సంశయములను కొన్నిటినీ నీ ముందు ఉంచుతున్నాను నా భర్త అయిన జలంధరుడు ఈశ్వరునితో యుద్ధానికి వెళ్ళాడు అక్కడ ఆయన పరిస్థితి ఎలా ఉందో దయచేసి నాకు తెలియజేయి అని ప్రార్థించింది కరుణాకరమైన దృష్టులను ప్రసరిస్తూ ఆ ఋషి ఆకాశం వంక చూశాడు వెంటనే ఇద్దరు వానరులు వచ్చారు మునివారికి కనుబొమ్మలతోనే కర్తవ్యాన్ని ఆజ్ఞాపించాడు ఆ రెండు కోతులు మళ్ళా ఆకాశానికి ఎగిరి అతి స్వల్పకాలంలోనే తెగవేయబడిన జలంధ్రుడి చేతులను మొండెమును తలను తెచ్చి వారి ముందు ఉంచాయి తన భర్త యొక్క ఖండిత అవయవాలను చూసి బృంద గొల్లుమని ఏడ్చింది అక్కడే ఉన్న ఋషి పాదాలపై పడి భర్తను బ్రతికించవలసినదిగా ప్రార్థించింది అందుక ముని నవ్వుతూ శివోపహతులైన వాళ్లను బ్రతికించడం ఎవ్వరికీ సాధ్యం కాదు అయినా నాకు నీ పట్ల ఏర్పడిన అవ్యాజమైన కరుణ వలన తప్పక బ్రతికిస్తాను అంటూనే అంతర్హితుడయ్యాడు అతనలా మాయమైందే తడువుగా జలంధరుడి అవయవాలన్నీ అతుక్కుని అతడు సజీవుడయ్యాడు కిన్నురాలై ఉన్న బృందను కౌగిలించుకొని ఆమె ముఖాన్ని పదే పదే ముద్దాడాడు పునర్జీవితుడైన భర్త పట్ల అనురాగంతో బృంద పులకరించిపోయింది వారిద్దరూ ఆవణంలోనే వివిధ విధాలుగా సురత క్రీడలతో మునిగిపోయారు మరణించిన మనోహరుడు మరలా బ్రతికి వచ్చాడనే ఆనందంలో బృంద వెంటనే గుర్తుపెట్టుకోలేకపోయినా ఒకనొక సురత సుఖానంతరం ఆమె అతనిని విష్ణువుగా గుర్తించి మగని వేషంలో వచ్చి తన పాతి వ్రత్యాన్ని మంటగలిపిన ఆ మాధవునిపై విపరీతంగా ఆగ్రహించింది ఓ విష్ణుమూర్తి పరస్త్రీగామివై చరించిన నీ ప్రవర్తన నిందింపబడునుగాక నీ మాయతో ఇతపూర్వం కల్పించిన వానరులిద్దరూ రాక్షసులై జన్మించి నీ భార్యనే హరించెదరుగాక నువ్వు భార్య వియోగ దుఃఖితుడవై నీ శిష్యుడైన ఆదిశేషునుతో సహితుడై అడవులలో బడి తిరుగుతూ వానర సహాయమే గతి అయినవాడువు అవుదువుగాక అని శపించి తనను అభిలాషిస్తూ చేరువవుతున్న శ్రీహరి నుండి తప్పుకుని అగ్నిని కల్పించుకుని అందులో పడి బూడిదైపోయింది అందుకు చింతిస్తున్న విష్ణువు మాటిమాటికి ఆ బృందనే స్మరించసాగాడు నిలువున కాలిపోయిన ఆమె యొక్క చితాభస్మాన్ని తన తనువంతా పూసుకొని విలపింపసాగాడు సిద్ధులు ఋషులు ఎందురెన్ని విధాలుగా చెప్పి విష్ణువు శాంతిని పొందలేకపోయాడు అశాంతితో అల్లాడిపోసాగాడు ఏవ పద్మపురాణాంతర్గత కార్తీక మహత్య మందలి పదునైదవ పదునారవ అధ్యాయములు ఇరవై మూడవ రోజు బహుళ అష్టమి రోజు పారాయణం సమాప్తం